ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్సులు. నేను గత సంవత్సరము పేర్ని నానిగాడు వాడు మాటి మాటికి Pawan kalyan గారిని ఇష్టం, పని ఉన్నా లేకపోయినా నిద్రలో రాత్రిలో ఎక్కడ చూడు Pawan kalyan గారిని దా దా దారుణంగా తిడుతుంటే, సరే ఈ లంజా కొడుకు సంగతి ఏంది అని చెప్పేసి వాని గురించి ఎంక్వైరీ చేసినాను. ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళ నాన్న చచ్చిపోయినాడు, వాడు పేర్ని కృష్ణమూర్తి, వాడు విక్టోరియా అనే ఒక స్టాఫ్ నర్సుని పెళ్లి చేసుకుంటూ అక్రమంగా ఉంచుకున్నాడు. రెండోది పేర్ని నానిగాడి పెళ్ళాము, అందరు డ్రైవర్ డ్రైవర్ అంటారు, డ్రైవర్ కాదు డాక్టర్ ఏం పడి వెళ్ళిపోయింది. అదే నేను పోయిన సంవత్సరము రెండు వేల ఇరవై మూడు జూన్లో జూలైలో వీడియో పెట్టాను. పెట్టేంత వరకు పేర్ని నానిగాడు ఏం చేసిండు, మన మీద పగ తీర్చుకోవాలని చెప్పి వాడు రౌడీలు ఆకు రౌడీలు వాళ్ళు వీళ్ళతో ఫోన్లు చేపిస్తే మనం భయపడలేదు. సరే పోలీసు వాళ్ళని వాడు పోలీసు వాళ్ళని పంపించిండు, దానికి బెదరలేదు. బెదరకపోతే వాడు తాడేపల్లి కొంప ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఏడ్చి, అన్న నా పిల్లని వీడు బయటకేస్తున్నాడు, ఈ నరేష్ అంటాడు వీనికి ఇచ్చేయంటే ఆ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మీద నా మీద సైబర్ క్రైమ్స్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు భయ బెదిరించారు, ఇప్పుడు మంచి మంచి వాళ్ళు పోయిర్రా, నువ్వెంత, నువ్వేదో బండి మీద పో, నువ్వు బండి మీద బైక్ మీద తిరుగుతుంటావు, నువ్వు గుద్దుతాం చంపేస్తాం అన్నారు. అది కాకుండా వాడు తెలివిగా ఏం చేసిండు, ట్రాప్ వేసిండు. వాడికి తెలిసిన ఒకడు ఒకరితో ఫోన్ చేయించి అకింపేటలో ఉంటాడు. ఆ వీడియో కూడా అది వాయిస్ కాల్ రికార్డింగ్ ఉంది, అది పెడుతున్నా మీకు, చదవండి. డబ్బులు ఇస్తామండి, చందాలు ఇస్తాం.
హలో నమస్తే అండి.
నమస్తే అన్న.
ఇప్పుడే నేను మీ వీడియో చూశాను. మీరు ఇట్లా అదే కొంచెం ఫైనాన్షియల్ హెల్ప్ కావాలని చెప్పి పెట్టారు.
అవునన్నా,
మీ పేరు సార్?
నా పేరు నరేష్ అన్న, పెండియాల నరేష్.
ఇండియా నరేష్ గారు. సో నేను హైదరాబాద్లో ఉంటాను.
అమ్మా
సో నేను క్యాష్గా ఇవ్వగలుగుతాను మీకు. నాకు ఆన్లైన్లో నాకు అది గూగుల్ పే అవన్నీ కొంచెం ఇష్యూస్ ఉన్నాయి.
అన్నా
నాకు గూగుల్ పే కానీ ఇవన్నీ కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయన్నమాట, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి.
అన్న అన్న
నేను మీకు క్యాష్గా ఏదన్నా నేను ఇవ్వగలుగుతాను. ఇక్కడ మీ వాళ్ళు ఎవరైనా ఉంటారు?
లేదన్నా, క్యాష్గా తీసుకోవడం కుదరదన్నా. ఎందుకంటే రేపు నేను జవాబు చెప్పాలి. ఇప్పుడు మనం కేవలము ఆ ఎడిటర్ని కెమెరామెన్ అపాయింట్ చేసుకుంటందుకు పెట్టినాం. అది క్యాష్గా ఎవరితో తీసుకుంటలేమన్నా.
నేను అవునా, మరి ఎట్లా? <laughs> నాకున్న సమస్య అది.
అదే అన్న, ఇప్పుడు అది ప్రాబ్లం అది. ఎందుకంటే రేపు రూపాయి రూపాయికి పబ్లిక్ అడిగితే జవాబు చెప్పాలి కదన్నా. పబ్లిక్ ఇచ్చిన దాంతోనే నడిపిస్తున్నాం కదా. అదన్నా.
మీరు ఎప్పుడైనా వస్తారా హైదరాబాద్కు?
ఉండేది హైదరాబాద్ అన్న,
అవునా, ఎక్కడ ఉంటారు మీరు?
చెప్పల్ బజార్,
బజార్ ఎక్కడ పేరు? సికింద్రాబాద్ ఎక్కడ వస్తుంది కదా.
కాచిగూడ అన్న, కాచిగూడ.
అచ్చా, కాచిగూడ. Yes yes yes.
పుట్టి పెరిగింది మొత్తం హైదరాబాదే అన్న నేను.
అవునా? నేను ఆఫీస్ పేటలో ఉంటాను నేను.
హఫీజ్పేట ఓ చాలా దూరం అయితే
అది దాకే ముందు కానీ మిమ్మల్ని కలవడానికి
కలుద్దామన్నా, ఎందుకంటే నేనే
నేను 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 రావచ్చు కదా, మిమ్మల్ని కలవచ్చు కదా.
ఇప్పుడు కుదరదన్నా, ఇప్పుడు నేను అంతా బిజీ బిజీ మొత్తము.
ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, మామూలుగా.
నాకు నేను దీని నేను దీనికే కాదన్నా, నా ఓన్ మ్యాగజైన్ ఉంది నాకు, నేను యూట్యూబర్ని కాదు.
లేదు, మీ మీ గురించి నేను ఫాలో అవుతున్నా.
నేను నాకు పత్రిక ఉంది, నేను జర్నలిస్టు సంఘం అధ్యక్షుడిని అన్నా, నేను లిబరేషన్ తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ ప్రెసిడెంట్ని నేను.
అవును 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 అవును, మీ గురించి నాకు సమాచారం ఉంది అంటున్నా. అంటే నేను మీ వీడియోస్ అన్ని ఫాలో అవుతున్నా.
ఎందుకంటే మాది కేవలం నాది ఇదొకటే కాదన్నా, మాకు స్థలాలు వచ్చేది ఉంది. మాది రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఆయన పెండింగ్ అయిన తర్వాత మొన్న మొన్న క్లియర్ అయింది, పది నెలల క్రితం క్లియర్ అయింది, జస్టిస్ రమణ గారు క్లియర్ చేసారు.
ఆహా ఆహా
ఆ స్థలాల గురించే మేము ఇక ఇప్పుడు ఈ టైం దాటితే మాకు ఏం ఉండదు. మాకు ఇక్కడ దీన్ని మన పేట్ బషీరాబాద్లో ఉన్నాయి స్థలాలు, అది జర్నలిస్ట్ సొసైటీకి అప్పచెప్పమని అక్కడ కానీ కోకాపేటలో కానీ రెండు రకాలు ఉన్నాయి, మొత్తం మూడు సొసైటీలు ఉన్నాయి.
ఆహా
అయితే ఆ స్థలాల గురించే మాకు బిజీ అన్న. మేము ఇప్పుడు అక్కడ ప్రెస్ క్లబ్ అని అక్కడని ఇక్కడ తిరగడం అవుతుంది మాకు, కనీసం టైంకు తిండి కూడా లేదన్న ఇప్పుడు ఖాళీ.
అవునవును, అర్థం చేసుకోగలను నేను, అర్థం.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు డబ్బులు ఆర్థిక సాయం చేస్తా అంటే ఎవడు రాడన్నా చెప్పుర్రి కదా అన్న.
<laughs> Correct correct.
మరి ఇప్పుడు మీరు సాయం చేస్తా అంటే వస్తుంది, కాకపోతే ఇప్పుడు మాకేంటంటే
మీరొద్దు, నేను వస్తానంటున్నా.
మీరు వచ్చినా కూడా నేను ఒక చోటు ఉండ కదన్నా, మా యూనియన్ వాళ్ళు ఎంబడే తిరగడం అవుతుంది మాకు.
నేను ఏమన్నానంటే ఈ రోజుని కాదు, మీకు ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడు మిమ్మల్ని కలుస్తాము అని.
అరవింద్ కుమార్ అన్నా, మీకు మీకు ప్రేమ ఉంటే, మీకు ఏమన్నా ఈ ప్రేమ ఉంటే ఒక రూపాయి ఎందుకు కాదు, ఫోన్పే కొడితే చాలు, మాకు ఏం ఆశిస్తలేం.
ఎందుకంటే
నాకు వంద రూపాయలు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు. కలుద్దాం తర్వాత ఎప్పుడైనా, మీ నెంబర్ నేను సేవ్ చేసుకుంటా, ఆఫీస్ పెట్టే కదా, నేనే మీకు ఫోన్ చేసుకొని మీ దగ్గరికి వస్తా.
సర్లేండి, అయితే నేను చేసుకుంటున్నా తప్పకుండా.
సరే అన్న, నమస్తే అన్న.
మీ పేరు పెండ్యాల నరేష్ గారు.
అవునన్నా, నా పేరు గారు ఎందుకన్నా మనమంతా అన్నదమ్ముళ్ళము.
నా పేరు నా పేరు అరే అంటే అట్ట కాదు, నేను దాదాపు నాకు యాభై ఒక్క సంవత్సరాలు, మీకంటే చిన్నోన్ని కానీ మీ వయసు కానీ ఉండొచ్చు.
నాకు యాభై ఏడు అన్న.
యాభై ఏడు, మీకు చిన్నోన్ని.
నేను పింగళి దశరథరామ్ వెంబడి కలిసి పనిచేసిన అన్న నేను
ఆహా ఆహా
ఎన్కౌంటర్లో. దాంతో రాజశేఖర్ సార్కు మీరు నన్ను ఫాలో అవుతా అన్నారు చూడండి, నాకు రాజశేఖర్ సార్ చాలా క్లోజ్ ఉండే నాకు,
ఆహా ఆహా.
ఓర్ని పాసుగులా అంటుండే నన్ను.
అయితే నేను చాలా ఏళ్ళు వేరే రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ వచ్చాను ఇక్కడికి.
అచ్చా అచ్చా అచ్చా
నేను ఇంకా ఉద్యోగం కంప్లీట్ చేసుకొని వచ్చాను ఇక్కడికి.
అన్న అన్న అన్న
అందుకని చెప్పేసి నాకు పెద్దగా ఇక్కడ రాజకీయాలు ఇక్కడే పరిచయాలు లేవన్నమాట.
అచ్చా. మీరు మీరు ఇంత మాట అన్నారు చాలు, మీరు డబ్బులు వేయకపోయినా పర్లేదన్న, దాని ఏముంది, వేసినంత విలువ నాకు.
అయ్యో అయ్యో ఎంత మాట. నేను
అవునన్నా, ఇప్పుడు ఇప్పుడు వేస్తా అని, ఇప్పుడు డబ్బులు సాయం చేస్తా అని మీరు అన్నారంటే ఇప్పుడు నాకు ఏంటంటే మా ఒక్కరి సమస్య కాదన్న, మా హైదరాబాద్ నగరంలో ఉన్న జర్నలిస్టులు అందరూ ఇప్పుడు జిల్లాలలో జర్నలిస్టులు అందరికీ క్లియర్ అయిపోయింది, ఎక్కడెక్కడ ఇచ్చేస్తున్నారు స్థలాలు.
ఉమ్. అన్న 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 అన్న
హైదరాబాద్లో స్థలాలు ఇవ్వడానికే లేవు.
అన్న
లేదు, ఆ supreme court clear case clear అయింది, ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిందంటే అది కూడా రాదు.
అన్న
అందుగురించే తిరుగుతున్నాం అన్న మేము.
సరే అన్న, నేను నా వైపు నుంచి నేను ఏం చేయగలనో చేస్తాను.
సరే తప్పకుండా అన్న, మీ నంబర్ నేను సేవ్ చేసుకుంటా, కలుద్దామన్న, కలిసే భోజనం చేద్దాము.
ఉం? ఉంటానన్న, చేసుకోండి. తప్పకుండా ఓకే, నమస్తే.
సరే నమస్తే అన్న.
ఓకే.
అంటే అరే నా దగ్గర నేను డబ్బు చందాల గురించి చేస్తలేను, ఆశయం సిద్ధాంతం Pawan kalyan గురించి చేస్తున్నా. Pawan kalyan గురించి చావనన్నా చేస్తావు. అరే పేర్ని నాని, ఈరోజు నేను యూట్యూబ్ ద్వారా నాశనం అయ్యి నా ఇన్కమ్ అంతా, నా రెవెన్యూ అంతా పోవడానికి కారణం నువ్వే కాబట్టి నీ పెళ్ళామే కాదు, నీ జాతిల అంటే నీ కుటుంబ సభ్యుల అక్రమ పనులకు పాల్పడే ప్రతి ఒక్కటి చరిత్ర పెడతా. ముందు నీ నువ్వు మాజీ అయినావు, నువ్వు దుఃఖాలు ఉన్నావు, నీ పెళ్ళం మళ్ళా డాక్టర్ ఏం పడి వెళ్ళిపోతుందేమో చూసుకో. మళ్ళీ కాపాడు తేవడానికి కొనకళ్ళ నారాయణ గారు కూడా లేరు, నువ్వు అధికారంలో కూడా లేవు, నీ పెళ్ళాన్ని కాపాడుకో. తర్వాత ఆ విక్టోరియాని మీ నాన్న ఉంచుకున్న ఒక ఆమె విక్టోరియా అనే ఆమె ఇల్లు కూడా లాక్కున్నావు, వాళ్ళ స్థలం వాళ్ళకి ఇచ్చేసాయి. నిన్ను మాత్రం అరే నన్ను ఇబ్బంది పెట్టిన ఒక్కడిని వదిలిపెట్టా. నాకు ధైర్యాన్ని ఇచ్చేది secret history tv చూస్తున్నాను ప్రేక్షకులు కాబట్టి దయచేసి సీక్రెట్ హిస్టరీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. జై Janasena.